Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి డోలా సిల్క్ లో కొత్త కలెక్షన్ వచ్చేసిందండి. వాటితో పాటు పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. డోలా క్లాత్ లో వస్తుందండి, సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది బాగా క్లాత్ అయితే. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది, చిన్న చిన్న బార్డర్స్ వచ్చింది. ఇంకా తర్వాత అంతా కూడా మనకి ఇట్లా లైన్స్ ప్యాటర్న్ లాగా వచ్చిందండి. మనకి మంగళగిరి శారీస్ అట్లా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది, చెక్స్ ప్యాటర్న్ అట్లా వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ వచ్చేసింది. డిఫరెంట్ గా వచ్చింది కలెక్షన్ అయితే చాలా బాగుంది. పళ్ళు చూడండి, లేటెస్ట్ కలెక్షన్ ఇది. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉంది, గ్రాండ్ గా ఉంది మనకి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది, కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. Full online hit trending collection ఇది, మిస్ చేసుకోవద్దు. ఎవరికి ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇంకా లైన్స్ ప్యాటర్న్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది, రన్నింగే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. ఇదంతా కూడా మిడి మిడిల్ పార్ట్ లో ఇట్లా వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి ఇట్లా వచ్చేస్తుంది, లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. శారీస్ కాస్ట్ వచ్చేసి only seven thirty free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. ఏడు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఏడు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వాషబుల్ శారీస్ ఇవి, లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుంది. చూడండి మొత్తం వీవింగ్ వచ్చింది, ప్రింట్ అనేది ఎక్కడ లేదు మనకి. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. మెయిన్ గా ఏంటంటే ఈ కలంకారీ ప్యాటర్న్ మంచి హైలైట్ అవుతుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ వచ్చింది. కొత్త కలెక్షన్, కొత్త డిజైన్, కొత్త మోడల్, మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి మనకి మిడిల్ పార్ట్ అంతా mustard and red colour combination వచ్చింది. బోత్ సైడ్స్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది శారీ. పళ్ళు, బ్లౌజెస్ అయితే రన్నింగ్ వచ్చినాయండి, కాకపోతే రన్నింగ్ లో ప్లెయిన్ వచ్చింది మనకి. ఇది వచ్చేసి మనకి డిజైన్ రాదు, కలంకారీ ప్యాటర్న్ శారీలో వచ్చిన కలంకారీ ప్యాటర్న్ బ్లౌజ్ లో రాదు, ప్లెయిన్ వస్తుంది ఓన్లీ. చెక్స్ ప్యాటర్న్ కూడా వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఏ శారీ తీసుకున్నా ఏడు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక కలరు చూడండి, ఎల్లోకి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషను. ఇది చూడండి ఇలా వచ్చేసింది, మంచి ఎల్లో, ఎల్లోకి గ్రీన్ పింక్ కాంబినేషన్ వచ్చేసింది. శారీస్ వేర్ చేసినా కూడా మంచి గ్రాండ్ గా కనిపిస్తే లుక్ అయితే చాలా బాగుంటుంది. పళ్ళు ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ ఇదండి. ఇంకా ప్రతి శారీకి సేమ్ ఉంటుంది. లెంత్ కూడా కొంచెం ఎక్కువనే వచ్చినాయండి, హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది, ప్రాబ్లం ఉండదు. వాషబుల్ శారీస్ అండి, మెయిన్ వచ్చేసి వాషబుల్ శారీస్. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు చక్కగా హాయిగా, ఏం ప్రాబ్లం ఉండదు. మెత్తగా ఉంటుంది కాబట్టి క్లాత్ సమ్మర్ లో కూడా వేర్ చేయొచ్చు. ఇలా వచ్చేస్తుంది చూడండి, పింక్ కాంబినేషన్ వచ్చేసింది బోత్ సైడ్స్ బార్డర్స్ లో. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఏడు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. పింక్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది ఇది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఈ కలరు, లాస్ట్ కలరు ఇలా వచ్చేసింది. ఇది blouse. Seven thirty free shipping అండి. కాస్ట్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఏడు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి రెండు శారీస్ ఉన్నాయి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. మంచి మంచి శారీస్ విన్ అయ్యే అవకాశం పోగొట్టుకోవద్దు. ఇది చూడండి, ప్యూర్ విస్కో వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. థౌజండ్ బూటీ శారీస్ అండి మన కలెక్షన్ లో. ఛానల్లో చాలా సేల్ చేసాము. ఇది చూడండి, ఇలా వస్తుంది. పై వైపు చిన్న బోర్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఎలిఫెంట్ డిజైన్ బోర్డర్ వస్తుంది. ఈ శారీస్ కి ఏంటంటే చాలా క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది. ఫస్ట్ టైం సెకండ్ టైం వరకు అట్లా డ్రై వాష్ ఇవ్వండి, తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేసి మనకి టాజిల్స్ తో వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి లెంత్ ఎక్కువ ఉన్నాయండి. ఈ శారీస్ కూడా లెంత్ ఎక్కువ వచ్చింది మనకి, హైట్ ఉండే వాళ్ళు కూడా సరిపోతుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా రెడ్డిష్ పింక్ వచ్చింది, ఇలా వచ్చింది బ్లౌజ్. బ్లౌజ్ కూడా both sides hands purpose border వచ్చేసింది, ఎలిఫెంట్ డిజైన్ తో వచ్చేసింది, ప్లెయిన్ వచ్చింది. థౌజండ్ ఫిఫ్టీ అండి వీటి కాస్ట్ వచ్చేసి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thousand fifty free shipping. ఇది ఒక కలర్ ఉంది చూడండి. ఈ కలర్ బయట చాలా బాగుంది, గాడిగా అట్లా ఏం లేదండి, చాలా క్లాసీ కలెక్షన్ ఇది. కలర్ అట్లా చాలా బాగుంటుంది బయట వీడియోలో కన్నా కూడా మనకి మంచి yellow colour. Thousand fifty free shipping. ఆ బ్రైట్నెస్ ఆ షైనింగ్ తెలుస్తుంది ఈ శారీకి. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి మిడిల్ పార్ట్ అంతా బుట్టి డిజైన్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ చూడండి పర్పుల్ కలర్ లో వచ్చింది, బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మిడిల్ పార్ట్ అంతా బూటీ డిజైన్ శారీలో వచ్చినట్టే వస్తుంది. Thousand fifty free shipping. ఈ టూ కలర్స్ మాత్రం అవైలబుల్ గా ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ ఉన్నాయండి, చూపిస్తాను. కొత్త కలర్ వచ్చింది ఇది. పార్టీ వేర్ కలెక్షన్ లో మనకి మోతీ వర్క్ కొత్త కలర్ వచ్చింది, చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చేసింది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి.
పింకిష్ కలర్ అండి ఇది. చూడండి, పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చేసింది, మోతీ వర్క్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పర్ల్ వర్క్ తో పాటు ఇట్లా కట్ వర్క్ కూడా వచ్చింది, లీఫీ డిజైన్ తో వచ్చింది. ఇలా వస్తుంది శారీ. కొత్త కలర్ ఇది. యూనిఫామ్ పర్పస్ అవైలబుల్ గా ఉన్నాయండి ఇవి. ఎన్ని కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి నీ లెంత్ నుంచి డిజైన్ స్టార్ట్ అవుతుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మోతీ వర్క్ తో పాటు మనకి కట్ వర్క్ కూడా వచ్చేసింది. శారీలో మొత్తం కూడా స్టార్టింగ్ కొంచెం మాత్రం ప్లెయిన్ వస్తుంది. క్రంచీ క్రష్ వస్తుంది. క్లాత్ అయితే క్రంచీ క్రష్ వస్తుంది. స్పేస్ సిల్క్ లోనే క్రంచీ క్రష్. బ్లౌజ్ వచ్చేసి మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. ఇది బ్లౌజ్ ఇలా వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది హ్యాండ్స్ కి. ఇలా వచ్చింది. కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ అండి. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదే థౌజండ్ ఫిఫ్టీలో ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోనైతే. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది చూడండి, డిఫరెంట్ గా ఉంది కలరు. క్లాత్ కూడా చాలా బాగుంది. క్రంచీ క్రష్ వస్తుంది క్లాత్ అయితే. తీసుకున్న వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు ఈ శారీస్. చూడండి, ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్. సమ్మర్ లో కూడా హాయిగా వేర్ చేయొచ్చు. దీనికి ఈ కలర్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది మనకి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ బాడీ పార్ట్ అంతా మనకి ఇక్కడ శారీలో ఏదైతే పర్ల్ వర్క్ ఈ వర్క్ ఇచ్చేసారో అది ఉంటుంది బాడీ పార్ట్ అంతా. హ్యాండ్స్ కి వచ్చేసి సేమ్ శారీలో వచ్చిన బార్డర్ బార్డర్ డిజైన్ వచ్చేస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. టైటిల్లో మేము ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి లావెండర్ కలర్ ఉంది. లావెండర్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది లావెండర్ కలర్. శారీస్ అయితే స్మూత్ గా ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి. ఈ సమ్మర్ లో కూడా వేర్ చేయొచ్చండి శారీస్ అయితే, అంత స్మూత్ గా ఉంది క్లాత్. ఇది blouse. Thousand fifty free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. Thousand fifty free shipping. Next వచ్చేసి ఇది చూడండి, కలర్ డిఫరెంట్ గా వచ్చింది మనకి. కాపర్ కలర్ లో వచ్చిందండి, డిఫరెంట్ గా ఉంది. కొంచెం డిఫరెంట్ గా ట్రై చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా చూడండి ఇవి. ఈ కలర్ బాగుంటుంది, వేర్ చేస్తే బాగుంటుంది. ఇలాంటి శారీస్ చూడడం కన్నా కూడా వేర్ చేస్తేనే తెలుస్తుంది, అల్టిమేట్ ఉంటాయండి వేర్ చేస్తే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేసింది, పర్ల్ వర్క్ వచ్చేసింది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకుని టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.